హలో అండి, welcome back to Telangana muggulu. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా చాలా బాగుండాలని అనుకుంటున్నా. నేను వేస్తున్న ముగ్గు ఎప్పుడైనా వేసుకోవచ్చు, ఏ పండగకైనా. ఇప్పుడు వస్తున్న సంక్రాంతి ముగ్గుకు చాలా బాగుంటుంది. కలర్స్ వేసి వేసుకోండి, చాలా బాగుంటుంది ముగ్గు. నేను వేస్తున్న ముగ్గు మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. లేట్ చేయకుండా వీడియో చూడండి.